హాయ్ అండి, welcome back to my channel Anuravi vlogs అండి. ఎలా ఉన్నారు వీడియో చూసే వాళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం గైస్. సో నాకు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. సో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నేను ఖచ్చితంగా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లేలాగా నేను కష్టపడతానైతే ప్రామిస్ చేస్తున్నా. ఖచ్చితంగా మా ఛానల్కి గ్రోత్ తెచ్చుకుంటాను నేను. అలాగే మీరు కూడా సపోర్ట్ చేసి నాకు మంచి సపోర్ట్నుగా నిలబడతారని అయితే నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నానండి. ఓకేనా? అలాగే ఈరోజు వీడియో ఎందుకు షూట్ చేయడం జరుగుతుందని అంటే, నేను ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నానండి మా పిల్లల కోసం అని చెప్పేసి. సండే కానీ మేమేం చికెన్ తెచ్చుకోలేదు ఈరోజు. పిల్లలు కూడా సరిగ్గా తినరని చెప్పేసి ఎగ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. సో నా నెక్స్ట్ లాస్ట్ వీక్ చికెన్ తెచ్చుకున్నాము, ఈ వీక్ మాత్రం పిల్లల కోసం ఎగ్ కర్రీ చేస్తున్నా. సో ప్రతి ఒక్కరి చేతి ఎగ్ కర్రీ అయితే చూసి ఉంటారు. సో నా చేతి ఎగ్ కర్రీ అయితే మీరు చూస్తున్నారు కదా. సో కాబట్టి నా స్టైల్ ఎగ్ కర్రీ మీకు షేర్ చేస్తాను. చూసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా నాకు ఖచ్చితంగా సజెషన్స్ ఇవ్వండి అండి. Why because ఎందుకు అడుగుతున్నాను అని అంటే నాకు ఎలా చేయాలో పలు మిస్టేక్స్ కూడా ఉంటాయండి నా ఛానల్లో. సో మీరందరూ కూడా నాకు ఒక ఫ్యామిలీ కాబట్టి ఖచ్చితంగా సిస్టర్ ఇలా ఇలా అని చెప్పేసి నాకు సజెషన్స్ ఇస్తారని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ నా ఓన్ వాయిస్ ఉంటే బాగునిందు. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే, ఆ రోజు వ్లాగ్ చేసేటప్పుడు మా ఆయన వీడియో తీసేటప్పుడు టీవీ మ్యూట్లో పెట్టలేదండి, అలాగే చేస్తున్నాను. ఒకవేళ ఆ వాయిస్ ఎక్కువ వేస్తే ఏమైనా అలాగా కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను అలా చేశాను. చూసారు కదండి, బాయ్ ఎగ్ బాయిల్ చేసేసుకొని పసుపు కారం వేసేసుకొని ఆయిల్ అలా వేయించి పెట్టుకున్నాను. టూ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి పసుపు, కారం, ధనియాల పొడి అండి. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. ఫస్ట్ కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఆనియన్ పచ్చిమిర్చి వేసేసాను. అక్కడ వెయిట్ చేస్తున్నా చూసారా. ఎందుకు అలా వెయిట్ చేస్తానంటే, నేను ఎప్పుడైనా ఎగ్ కర్రీ చేశాను అని అంటే ఒక ఆనియన్ మైన ఫస్ట్ ఆయిల్లో వేసేస్తాను. ఇంకొక ఆనియన్ మైన కట్ చేసుకునేటివి ఉంటాయి కదండి, అవన్నీ నేను తర్వాత టమాటోస్ వేస్తాను కదా దాంతోపాటు వేస్తాను. సో అయ్యో నేను తీయలేకపోయాను అని చెప్పేసి వెయిట్ చేశాను. అలాగే చూస్తున్నారు కదండి, ఇంకా అక్కడ ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్ వేసాం. అల్లం పేస్ట్ కూడా ఇంకా మనకు వేసిన తర్వాత అర్థమవుతుంది కదా ఎంతవరకు ఏగింది, లేకుంటే పచ్చివాసన ఇంకా ఉందా పోయిందా అనేది మనకు అర్థమవుతుంది కదా వంట చేసేటప్పుడు. సో అలా అంత సమయం వరకు మనం వేయించుకోవడం బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఓకే అని మీరు అనుకోవచ్చు అందరూ చేసిన కర్రీ కదా అని చెప్పేసి. సో నా స్టైల్ కర్రీ అండి ఇది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అవి బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత నేను టమాటోస్ వేస్తున్నానండి. ఈ స్టేజ్లో నేను ఒక ఆనియన్ పైన వన్ ఫుల్ ఆనియన్ పైన అవి కట్ చేసేసి పెట్టుకునేటివి నేను వేస్తాను. సో మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు. ఆనియన్స్ టమాటోస్తో పాటు కూడా ఆనియన్స్ అయితే వేసుకుంటాను. సో అలా చేస్తే నాకు టేస్ట్ అనిపిస్తుంది. సో ఈరోజు కొంచెం మిస్టేక్ అయిందండి. ఎప్పుడైనా మీ అలాగే నేను ఇంకా టమాటోస్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసానండి. సో అవి టమాటోస్ మనకు బాయిల్ అయ్యింది లేనిది తెలిసిపోతుంది కదా. సో అంతవరకు నేను కుక్ చేసుకుంటాను. ఇప్పుడే నేను ఇంకా అవి ఉడికేటప్పుడే పసుపు వేసేసుకుంటా, కారం వేసేసుకుంటాను, ధనియాల పొడి అన్నీ ఈ స్టేజ్లోనే వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకుంటాను. మెయిన్ అండి కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో నాకు ఆ రోజు అవైలబుల్గా లేవ లేకపోవడం వల్ల నేను వెయ్యలేదు. మీరు అనుకోవచ్చు ఫస్ట్ ప్రిపేర్డ్గా పెట్టుకొని తర్వాత కర్రీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఏం చేయాలండి, నాకైతే ఏం తోచలేదు. అంటే చాలా రోజులైంది లాంగ్ వీడియోస్ పెట్టక అని చెప్పేసి నేను అప్పటికప్పుడు అనుకొని అలా చేశాను. సో ఉన్నింది మా ఆయన ఏం ఎక్కడో పెట్టేశాడు కూడా కనపరావట్లేదు. సో అందుకని చెప్పేసి నేను ఆ రోజు వెళ్ళలేదు. కానీ కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. మీకు కూడా నచ్చితే వేసుకోండి, లేకుంటే ఏం లేదండి. కొంతమంది గ్రేవీ గ్రేవీగా ఇష్టపడతారు, కొంతమంది చాలా పులుసు ఉండేలాగా ఇష్టపడతారండి. సో సో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు కదా. సో నా స్టైల్ ఎగ్ కర్రీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నా. చూసారు కదండి, ఇంకా ఈ స్టేజ్లో ఇంకా అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, టమాటాలు అన్నీ స్మాష్ అయిపోయాయి కదా కర్రీలో. సో ఈ స్టేజ్లో నేను ఇంకా ఎగ్స్ అయితే వేసేస్తానండి. సో ఎగ్స్ వేసేసుకొని కొంతమంది అలాగే గ్రేవీ గ్రేవీగా తింటారని చెప్పాను కదా. సో కొంతమంది ఇంకా ఈ వాటర్ కూడా ఏం వేయకుండా చేసేసుకో ఇంకా ఒక two minutes or five minutes ఉంచేసుకొని దించేసుకుంటారు. So మాకైతే కొంచెం జ్యూసీగా ఉండడం ఇష్టం అండి. జ్యూసీగా ఉండడం ఎందుకు ఇష్టం అంటున్నానంటే చపాతీలకైతే అలా తింటే బాగుంటుంది, నా ఒపీనియన్ అయితే అదే అండి. అదే రైస్లోకైతే అలా ఉంచుకుంటే కొంచెం సర్ది కూడా రాదు మనుషులు ఉన్నప్పుడు. సో కొంచెం ఇంకా ఎక్కువ గ్రేవీగా చేసుకోవడమే బాగుంటుంది. ఒక మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే ఎగ్స్ కర్రీ ఎప్పుడైనా చేసేటప్పుడు అలాగా ఆయిల్లో పసుపు కారం వేసేసి ఎగ్స్ని కొంచెం వేయించండి అండి. ఎందుకనంటే మనం కర్రీలో వేసినప్పుడు కూడా అవేమి విరిగిపోవు. కానీ ఇక్కడ ఈ ఎగ్ కొంచెం ఎక్కువ ఉడికిపోయింది, మళ్ళీ ఆయిల్లో వేసినప్పుడు కూడా కొంచెం చెదలా బదలైందండి. సో అందుకని చెప్పేసి అది అలా అవుతుంది. చూసారు కదండి నేను వాటర్ కంటెంట్ ఎంత తీసుకున్నానో. సో ఆమైనా గ్రేవీ ఉంటే బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చిందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను, సో మీరందరూ కూడా ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేసి మంచి బూస్టప్ నాకు ఇస్తారని అయితే అనుకుంటున్నా. మీ ఇంట్లో ఒక అక్కలాగా చెల్లెలాగా ఊహించుకొని నాకు ఒక సపోర్ట్ మీ సైడ్ నుంచి స్ట్రాంగ్గా ఉంటుందని అయితే అనుకుంటున్నాను గైస్. కాబట్టి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా?
ఓకే అండి, చూస్తున్నారు కదా ఎలాగా ఉడుకుతుందో. ఈ స్టేజ్లో ఇంకా నేను కొత్తిమీర వేసేసి కొంచెం ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఆఫ్ చేస్తానండి, ఓకేనా? వాళ్ళు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి తెలియజేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసిన వారందరికీ పేరు పేరున thank you so much అండి. అలాగే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకే అండి, ఇప్పుడైతే కొత్తిమీర వేస్తాను, చూసేయండి. ఓకే అండి, వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకుంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే నేను చేసిన కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను, ఓకేనా? మీరు కూడా ఎలా చేస్తారో ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. నా పద్ధతిలో చేసిన ఎగ్ కర్రీ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ అయితే చేసేస్తాము. Bye guys, good night. Sundays fundays ముగిసిపోతుంది. So next Monday vlog కూడా నేను ఏదో ఒకటి చేసి పెడతాను, ఓకేనా? అలాగే అంతవరకు ఎదురు చూస్తూ.